నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
క్రికెట్ క్రీడాకారులకు టీ షర్టులను బహుకరించిన ఈర్ల వెంకటేశ్వర్లు మరియు టిఆర్ఎస్ పార్టీ నాయకులు. వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మాందాపూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా cricket premier league three cricket టోర్నమెంట్లో ఛత్రపతి శివాజీ క్రికెట్ టీంకు టీషర్ట్లు బహుకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ విద్యా committee chairman Eerla Venkatesh, BRS party నాయకులు, క్రికెట్ క్రీడాకారులు, అభిమానులు పాల్గొనడం జరిగింది. S R seven T V news reporter Wanaparthy జిల్లా incharge KP Reddy.
Red T shirt మంచిగా రాని.
ఆ ఫోటో మంచిగా రాని ఫస్ట్.
ఏంటి అన్ని?
చిన్న ఛత్రపతి అంటున్నా.
అది ఇది మొత్తం రావాలి. ఇక్కడ మాందాపూర్లో జరిగినటువంటి ఎంపీ త్రీ ఎంపీఎల్ త్రీ ఇచ్చేసినటువంటి ఎనిమిది టీంలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ ఎప్పుడు ఇదివరకు జరిగినటువంటి ఇప్పుడు కూడా ఇప్పుడు లొల్లి లేకుండా ఎవరు గెలిచినా మన ఊరు వాళ్ళే గెలిచేదని కోరుతున్నాం. అందరు ఎవరు విభేదాలు పెట్టుకోకుండా ఎవరు గెలిచినా మన వాళ్ళే, ఓడిన వాళ్ళు ఓడిన వాళ్ళు మన వాళ్ళే, గెలిచిన వాళ్ళు మన వాళ్ళే. ఏ విభేదాలు పెట్టుకోకుండా అందరూ మంచిగా ఆడాలని కోరుతున్నాం.
సంక్రాంతి సందర్భంగా ఈరోజు మాందాపూర్ గ్రామంలో ఐపీఎల్ త్రీ సందర్భంగా మాందాపూర్లో ఐపీఎల్ త్రీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇందుకు గాను ఛత్రపతి శివాజీ యూత్ క్రికెట్ టీంకు వీర్ల వెంకటేష్ గారు జెర్సీ ప్రదానం చేశారు ఆ, ప్రదానం చేశారు.